Chhattisgarh రాష్ట్రం సుక్మా జిల్లాకు చెందిన నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ దళ సభ్యుడు ముచ్చకి నంద అల్లూరి జిల్లా ఎస్పీ ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రోజురోజుకు మావోయిస్టు పార్టీ మనుగడ కోల్పోతుండటంతో దళ సభ్యులు స్వచ్ఛందంగా లొంగిపోతున్నారన్నారు. స్వచ్ఛందంగా లొంగిపోయే మావోయిస్టులకు పునరావాసం కల్పిస్తామని ఎస్పీ తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టు దళ సభ్యుడు నందా వివరాలను మీడియా సమావేశంలో ఎస్పీ వెల్లడించారు.
ఇది ముచ్చిక నంద అతను మన జిల్లాలో వచ్చి సరెండర్ చేసుకున్నాడు. అతను ఇప్పుడు సుమారు 21 ఇయర్స్ ఏజ్ ఉంటున్నాయి. 19 ఇయర్స్ ఏజ్లో అతను ఈ పోడియం భీమా కిర్లపాల్ ఏరియా కమిటీలో ఉండే వాళ్ళతో సహా తిరిగారు. కొన్ని రోజు వాళ్ళకి చైతన్య నాట్య మండలిలో పనిచేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఇతనికి వెపన్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగినాయి మావోయిస్ట్ తరఫున. అప్పుడు అతను ఒక తుపాకీ కూడా కొన్ని రోజు క్యారీ చేశారు. రీసెంట్ టైమ్స్లో అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు పార్టీ ప్రకారంగా జరుగుతున్న వర్క్స్తో. ప్రతిరోజు ఎక్కువ మూమెంట్ చేయడం, పోలీస్ పార్టీస్కి ప్రజెన్స్ చూసి పారిపోవడం, మిగతా విలేజెస్కి ఈ మావోయిస్ట్ ఎలాగ ఇబ్బందులు పెడుతున్నాయి ఇవన్నీ చూసి అతని సొంత ఊర్లో కూడా ఫోర్స్ఫుల్గా రిక్రూట్మెంట్ జరగడం ఇవన్నీ జరిగిన అతని చూసి అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు. ఈ డిస్సాటిస్ఫాక్షన్ కారణంతో అతను ఈరోజు మన దగ్గరికి వచ్చేసి సరెండర్ చేస్తున్నారు. సరెండర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈ rehabilitation policy and surrender policy ప్రకారంగా ఆయనకి వస్తున్న రివార్డ్స్ కానీ, అదేవిధంగా అతనికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వచ్చు కానీ, అతన్ని ఇంకా అతని సొంత ఊరిలో మిగతా ఏమైనా సమస్య అతని దానికోసం ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా అన్నీ కన్సిడర్ చేసి అక్కడే సుక్మా ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసి అన్నీ ఇవ్వగలుగుతున్నాం. సో ఇది క్లియర్గా ఇప్పుడు.